రామారావు గారు కోపం వచ్చేదండి ఎప్పుడన్నా?
కోపం అంటూ ఏం లేదు.
అసలు ఎప్పుడు?
కోపం వచ్చే పరిస్థితి ఏముంది ఆయనకి?
అదే సందర్భాలు కూడా లేవు.
ఏమీ లేదు. అసలు అటువంటి పరిస్థితులే లేవు ఆయనకి.
కానీ హరికృష్ణ గారిని ఎందుకని అక్కడ పంపించారు నిమ్మకూరులో ఉండమని చెప్పి?
తాతగారు కావాలన్నారు, ఒక మనవడు నా దగ్గర కావాలంటే పంపించారు. అది
పెంచుకుంటాను.
ఓకే,
అక్కడే పెరిగాడు తాత లక్ష్మి గారి దగ్గర.
మొదటి నుంచి కూడా అక్కడే. ఇక మీరు పొద్దున్న 6 గంటలకు వచ్చేవాళ్ళు, అక్కడి నుంచి మీ డ్యూటీ ఏముండేది?
అన్నీ చూసుకోవటమేనండి, ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి అన్నీను, ఫ్యామిలీ ఇన్కమ్ ట్యాక్స్.
ప్రొడక్షన్.
మళ్ళీ సాయంకాలం 7 గంటలకు వచ్చి ఇంటికాడ భోంచేసి మళ్ళీ వెళ్ళేవాడిని. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రోగ్రామ్ ఏంటని. అందుకనే మా పిల్లలకి రాత్రి పడుకునేటప్పుడు కూడా కనపడేవాడిని కాదు.
మీ పిల్లలు కనపడేవాళ్ళు కాదు.
అది మా అగ్గారి పిల్లలకి మాత్రం బాగా మా వాళ్ళు పడుకునేటప్పుడు కనపడేవాడిని అక్కడ.
ఓకే,
అది మళ్ళీ రాత్రి 8:30కి వెళ్తే ఆయన 9, 9:30కి వచ్చేవారు. త్రివిక్రమరావు గారు, నేను, ఆయన ముగ్గురు కూర్చుని నెక్స్ట్ డే ప్లాన్ ఏంటి అంతా చూసుకునేవారు.
ప్లాన్ ఏంటనేది.
ప్రొడక్షన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ
ఫైనాన్షియల్ మ్యాటర్ అంతా ఎవరు చూసేవాళ్ళు అండి?
అన్నీ ఆయనే. డైరీ దగ్గర నుంచి మనీ మ్యాటర్ దగ్గర నుంచి అన్నీ ఆయనే చూసుకునేవారు రామారావు గారు.
రామారావు గారే.
NTR ఎస్టేట్ అంత పెద్ద ఎస్టేట్ కడితే ఎప్పుడు ఎన్ని వందల రూపాయలు పంపించామనేది కూడా రాసింది ఆయన దగ్గర.
ఆహా, డైరీలో రాసుకుంటారు ఎక్కువ.
పొద్దున్నే లేచి చేసే పనే ఇది. మేకప్ అవగానే వచ్చి కూర్చొని చేసే పని ఇది ఆయన. <laughs> ఒక పిఏ అని కానీ డేట్స్ చూడమని కానీ, డేట్ బుక్ ఉండేది, యువతల క్యాష్ బుక్ ఉండేది, అంతే. రెండు ఆయనే చూసుకునేవారు. త్రివిక్రమరావు గారు కూడా చెప్పేవారు కాదు, ఆయన కూడా రాయమనేవారు కాదు, తనే చేసుకునేవారు అన్నీ.
ఓకే, తనే చేసేవాళ్ళు అన్నీ. ఇన్ని పనులు చేయడం అంటే సాధ్యం కాదు అసలు ఎవరికైనా.
ఏముంది, ఎవరో చెప్తే చేసేస్తారు కదా అనుకుంటారు, అదేమీ లేదు.
జ్ఞాపకశక్తి బాగుంటుంది, జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది.
ఆయనకి శ్రమ అనేది ఆయన జీవితంలో శ్రమ, ఈ వర్క్ శ్రమ అనేది ఎప్పుడూ లేదు.
అంటే మీ నాన్నగారు ఓకే సినిమా ఫీల్డ్కి వెళ్ళు అన్నప్పుడే వచ్చారు అయితే, అంతే కదా? ఆయన రామారావు గారు సినిమా ఫీల్డ్కి వెళ్ళాలా వద్దా అనుకున్నప్పుడు
సపోర్ట్ అంతా ఆయనే.
ఆయనే ఎల్వి ప్రసాద్ గారి దగ్గర మాట్లాడాలి వెళ్ళి. రామారావు గారు కుర్రాడు కదా, మాట్లాడటం కష్టం, అంచేత మా తాతగారిని పంపించారు. వ్యవహార్త కొంచెం పంపించారు.
పంపించారు, మీ నాన్నగారు పంపించారు ఆయన్ని.
పంపితే అడయారులో ఉన్నారు అప్పుడు ప్రసాద్ గారు. ఇంటికి వెళ్ళి ఆయన లోపల బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారట.
బ్రేక్ఫాస్ట్ చేస్తారు.
వెళ్ళిపోయాడు ఈయన లోపలికి.
సరాసరి టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయారండి.
పెద్ద ఆయన కదా, బాబు ఏమనుకోవద్దు పెద్ద ఆయన్ని, మేము బ్రేక్ఫాస్ట్ చేస్తే అయ్యో తాతగారు కూర్చొని కూర్చొని అని చెప్పి మా మనవని తీసుకొచ్చామని చెప్పండి.
అవును.
బుద్ధిమంతులని చెప్పం, అందగాడు, సినిమా ఫీల్డ్ పనికి వస్తాడు, ఆయన జాగ్రత్తగా క్యారెక్టర్ చేసుకుంటే చాలా పైకి వస్తాడని చెప్పారు. అంతే అంతే అక్కడే వదిలిపెట్టేసి వచ్చారు. అక్కడే తాతగారు వచ్చారు, ఆయన ఇక్కడే ఉన్నారు. అంటే చెప్తే బాగుండదు, తాతగారికి కొంత డబ్బు ఇచ్చారు మా నాన్నగారు, అల్లుడు గారికి ఇవ్వడం బాగుండదు కదా, మరి అక్కడ ఉండాల్సి వస్తే గౌక్యంగా ఉంటుంది కదా అని చేశారు.
వచ్చినప్పుడు ఎక్కడున్నారండి ఆయన రామారావు గారు? ఇక్కడ
అక్కడ న్యూ మోడర్న్ లాడ్జ్ అని ఒకటి ఉంది, వుడ్ల్యాండ్స్.
లాడ్జిలో దిగారు.
మన తెలుగు వాళ్ళంతా అక్కడే ఉండేవారు, అక్కడ ఉన్నారు అన్నమాట.
ఎంతకాలం ఉన్నారు అక్కడ లాడ్జిలో?
2 సంవత్సరాలు అక్కడ.
2 సంవత్సరాలు అక్కడే.
తర్వాత రూమ్లో ఉన్నారు టీవీ రాజు గారు, యోగానంద్ గారు, తాతినేని ప్రకాశ్రావు గారు, రామారావు గారు వీళ్ళంతా రూమ్మేట్స్ వీళ్ళంతా. తర్వాత అక్కడ హోటల్లో వద్దని రూమ్లో వచ్చారనమాట.
అట్లా వాళ్ళు కూడా పైకి వచ్చారు తర్వాత,
అంతే,
అలా లాక్కొచ్చారు.
అందరిని లాక్కొచ్చారు.
అందరూ ఒకే టైప్ ఆఫ్ మనుషులు.
అదే వాళ్ళ జీవితం కూడా ఒక సినిమాలాగానే ఉంది,
కృషి.
అంతే కదా మరి.
రామారావు గారి లైఫ్ కూడా.
అవును.
ఇంకా మీరు మర్చిపో
ఒక అభిప్రాయం ఆయన నచ్చితే అది ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆపేది లేదు, చేసేవారు.
ఎవరు చెప్పినా నచ్చదు. ఆపేది.
ఓకే.
అదే చెప్పాను కదా,
అదే.
డెసిషన్ తీసుకున్నారంటే అది.
దివిసీమ ఫ్యామిలీ రిలీఫ్గా నాగేశ్వరరావు మునిగిపోయారు, గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వట్లేదంటే ఏమైపోతామని.
హ్మ్.
ఏమీ లేదు బ్రదర్ పదండి అన్నాడు.
హ్మ్.